Hello guys, this is Ashritha. Welcome to my channel Love of SAAM. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే నిమ్మలకుంట అనే ఒక ఊరికి వెళ్తున్నాం. అది మా ఇంటి నుండి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. ఎందుకంటే అక్కడ ఈ లెదర్తో చేసిన పెయింటింగ్స్, ల్యాంప్స్ ఇలాంటివన్నీ చాలా ఫేమస్. ఇవి డోర్కి వేసే తోరణాలు. ఇందులో చాలా టైప్స్ ఉన్నాయి, some eleven to fifteen types ఉన్నాయంట. ఒక థిన్ లేయర్ ఆఫ్ లెదర్ తీసుకొని దాని మీద డ్రా చేసి, డ్రా చేసినాక పెయింట్ చేస్తారు. ఇవి ల్యాంప్ లాగనమాట. వీటి లోపల బల్బ్ పెడితే మంచిగా గ్లో వస్తుంది. దీని లోపలంతా చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్ లో నుండి లైట్ చాలా గ్లో వస్తుంది. ఇట్లా కొంచెం సన్ రేస్ లాగా అనిపిస్తుంది. ప్రైజెస్ కొంచెం హై ఉన్నాయి because ఇవన్నీ హ్యాండ్ మేడ్ కాబట్టి. స్మాలెస్ట్ సైజ్ నుండి చాలా లార్జ్ సైజ్ వరకు ఉన్నాయి ల్యాంప్స్, తోరణాలు ఉన్నాయి అండ్ పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఆంటీ బల్బు పెట్టి చూపిస్తున్నారు because తీసుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి కదా. చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది సమ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. ఇది మొత్తం హ్యాండ్ మేడ్ ప్యూర్ లెదర్ అంట. లుక్ మాత్రం చాలా క్లాస్గా ఉంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. శివుడు, కృష్ణుడు, ఇలా చాలా థీమ్స్లో డిజైన్ చేశారు ల్యాంప్స్ అన్నీ. ఇంకా అన్నిట్లో ఒక్కొక్క టైప్ చూస్తున్నాము. కొంచెం కాస్ట్లీ because అన్నిటికన్నా హైట్ ఉన్న lamp some two thousand five hundred, smallest lamp six hundred అనుకుంటా. ఈ ఆర్ట్ ఫామ్ వచ్చింది మాత్రం తోలుబొమ్మల ఆట నుండి. ఇది మహారాష్ట్ర నుండి సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ ఎగో మన ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. మేము ఇవి తీసుకున్నది దళవాయి కుల్లాయప్ప అనే పర్సన్ దగ్గర. వాళ్ళ ఫ్యామిలీస్ జనరేషన్స్ టుగెదర్ ఇదే చేస్తూ ఉన్నారంట. అతను వాళ్ళ ఫాదర్ నుండి ఈ ఆర్ట్ ఫామ్ నేర్చుకొని ఫిఫ్టీ ఆర్టిస్ట్స్ అండ్ వాళ్ళ బ్రదర్స్తో కలిసి ఇక్కడ వెబ్సైట్ ఓపెన్ చేశారు అండ్ షాప్ కూడా ఓపెన్ చేశారు నిమ్మలకుంటలో. వీళ్లకు టూ థౌజండ్ టెన్లో national award and two thousand ట్వెల్వ్లో UNESCO award of excellence కూడా వచ్చింది. అండ్ యూనివర్సిటీ ఆఫ్ వియత్నాం నుండి హానరరీ డిగ్రీ కూడా ఇచ్చారు. Then Indian Book of Records and Telugu Book of రికార్డ్స్లో వీళ్ళ గురించి ఉంది. ఓవరాల్గా వీళ్ళు ఇప్పటిదాకా లోకల్ అండ్ ఫారిన్ కంట్రీస్ కలిపి వన్ ఎయిటీ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేశారంట ఓన్లీ నిమ్మలకుంట ఆర్ట్ గురించి. ఒక చిన్న ఆర్ట్ ఫామ్ని తీసుకొని ఇంత పెద్దగా ప్రజెంట్ చేయడం, దానికి ఇన్ని అవార్డ్స్ తీసుకొని రావడం అనేది not a small thing, it's a very big thing. And అక్కడ ఆర్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ ఊర్లో మోస్ట్లీ అందరు ఇదే చేస్తారు అనుకుంటా. నాకు వీళ్ళ దగ్గర నచ్చింది ఏంటంటే the way they are presenting, చాలా నీట్గా ప్రజెంట్ చేస్తారు. ఈ ఆర్ట్ ఫామ్ని ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్లాలనుకుంటున్నారంట వీళ్ళు. ఒక ఆర్ట్ ఫామ్ని నేర్చుకొని మనం నార్మల్గా ఒక చిన్న క్రాఫ్ట్ చేయాలంటేనే చాలా టైం పడుతుంది. కానీ వీళ్ళు ఒక ఆర్ట్ ఫామ్ని నమ్ముకొని దాంట్లోనే లైవ్లీహుడ్ డిజైన్ చేసుకొని దాన్ని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళడం అనేది చాలా గ్రేట్. నేను వేరే వాళ్ళ వ్లాగ్స్లో చూసి నిమ్మలకుంట అంటే మనకు దగ్గర కదా, మాకు కూడా ఇప్పటిదాకా తెలీదు. రీసెంట్గా వేరే వాళ్ళ వ్లాగ్స్లో చూసి మేము తెలుసుకున్నాం దీని గురించి. మేము ట్వంటీ టూ ఇయర్స్ నుండి అనంతపూర్లోనే ఉన్నాము. దానికి ముందు మా పప్ప, మా గ్రాండ్ పా వాళ్ళందరూ చదివింది కూడా అనంతపూర్లోనే. కానీ ఈ ఆర్ట్ గురించి మాకు అంత తెలియదు. ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఎంతమంది ఫారినర్స్ ఇంట్లో కూడా ఈ ఆర్ట్ ఫామ్స్ ఉన్నాయి. అందరూ వ్లాగ్స్ చేసి పెడుతూ ఉంటారు కదా. మేమే చూసి షాక్ అయ్యాం, అనంతపూర్లో ఇన్ని ఇయర్స్ నుండి ఉండి దీని గురించి మనకే తెలియదు, కానీ చాలామంది ఫారినర్స్తో కూడా ఈ ఆర్ట్ ఫామ్ ఉంది అని. ఈయనే కుల్లాయప్ప గారు, ఈయన దగ్గర మేము తీసేసుకున్నాము. ఒక బిగ్ ల్యాంప్, ఒక మీడియం సైజ్ ల్యాంప్, తోరణాలు తీసుకున్నాము. ఓన్లీ ల్యాంప్ అయితే వాళ్ళు చెప్పిన కాస్ట్కి ఇచ్చేస్తారు. ప్లస్ మనకు బల్బ్ అండ్ ఆ వైర్ కూడా కావాలంటే వన్ ఫిఫ్టీ ఎక్స్ట్రా పే చేయాలి. తోరణాలు కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఆవులు, శివుడు, కృష్ణుడు, దుర్గామాత, బుద్ధుడు, ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. నాకు ఈ బ్లాక్ అండ్ వైట్ది బాగా నచ్చింది, కానీ లైట్ పెట్టినప్పుడు అంత మంచి గ్లో రావట్లేదు ఈ బ్లాక్ అండ్ వైట్ నుండి. ఫస్ట్ ఈ నిమ్మలకుంట ఆర్ట్ గురించి తెలియగానే మాకు చాలా నచ్చేసింది ఆ ఆర్ట్. సో అప్పుడే అనుకున్నాం వెళ్ళి తీసుకుందామని. ఇక్కడ మంచం పైన పెట్టినవన్నీ తోరణాలు డిఫరెంట్ టైప్స్. మేము ఆవుది తీసుకున్నాము. ఇంకా ఇక్కడ రా మెటీరియల్స్ కూడా అక్కడ ఉంటే నేను వీడియో తీయడానికి వెళ్తున్నాను. కొన్ని రా మెటీరియల్స్ కూడా కనిపించాయి, పెయింట్, ఆ లెదర్ అలాంటివి, అవి కూడా వీడియో తీశాను. నిమ్మలకుంట ఆర్ట్ చూసాక సెకండ్ థింగ్ మాకేమనిపించింది అంటే, ఎవరెవరికో మన కల్చర్ గురించి, మన ట్రెడిషన్స్ గురించి, మన ఆర్ట్ ఫామ్స్ గురించి తెలుసు, కానీ మన ఆర్ట్ ఫామ్ని మనం కూడా ప్రమోట్ చేసుకోవాలి కదా. సో మన నిమ్మలకుంట ఆర్ట్ మన ఇంట్లో లేకపోతే ఎలా, అందుకే వెళ్ళి తీసుకొని వచ్చేసాం. ఇదే వాళ్ళ ఇల్లు, ఇక్కడే వాళ్ళు ప్రిపేర్ చేస్తారు అండ్ సేల్ చేస్తారు. Then ఇంకా తీసుకున్నాక నడుచుకుంటూ కార్ దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి స్టార్ట్ అయిపోయాం. వెళ్ళేటప్పుడు కొంచెం లాంగ్ అనిపించింది మాకు, ఏంటి ఇంకా రావట్లేదు, ఏంటి ఇంకా రావట్లేదు అని. బట్ రిటర్న్ వచ్చేసేటప్పుడు మాత్రం చాలా త్వరగా వచ్చాము. మాట్లాడుకుంటూ, అరుచుకుంటూ, తిట్టుకుంటూ. నేను మా అన్న ఉన్నామంటే చాలా విషయాలు మాట్లాడుకుంటాం, గొడవ పడతాం. చాలా మంచి టైం స్పెండ్ చేసాం రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం. మచ్ నీడెడ్ డ్రైవ్ అని చెప్పచ్చు. ఇది మాత్రం కొంచెం లాంగే, ధర్మవరం తర్వాత వస్తుంది ఇది. అనంతపూర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నా please do visit them. And వాళ్ళ వెబ్సైట్ కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడండి, లేదా ఆ వెబ్సైట్లోనే లొకేషన్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. Please do visit them and encourage our Anantapur art. మీకు ఎలా అనిపించింది నిమ్మలకుంట ఆర్ట్ ఫామ్ అని కూడా కమెంట్ చేయండి. నిమ్మలకుంట ఆర్టే కాదు, మన అనంతపూర్లో చాలా ఆర్ట్ ఫామ్స్ ఉన్నాయి. I mean hand మేడ్వే చాలా ఉన్నాయి. ఈవెన్ ఆర్డిటీ ట్రస్ట్ వాళ్ళది ఒక షాప్ కూడా ఉంటుంది ఇక్కడ, అందులో కూడా చాలా మంచి ఆర్ట్ పీసెస్ ఉంటాయి. ఇంకా ఇంటికి వెళ్ళాక ఫస్ట్ చేసిన పని ఏమంటే మా పప్ప దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చూపించేసాం, ఎలా ఉన్నాయి ఏంటి అని అడగడానికి. ఇది పెద్దది అన్నయ్య సెలెక్షన్, ఇది అన్నయ్యకి చాలా నచ్చింది ఆ పెద్ద బ్లాక్ కలర్ ల్యాంప్. అండ్ ఇది క్లీనింగ్ కూడా పెద్ద కష్టమేం కాదు, జస్ట్ ఒక బట్టతో నీట్గా తుడిచేస్తే అయిపోతుందంట, దుమ్మంతా ఈజీగా వచ్చేస్తుంది, దానికేం స్టిక్ కాదు అని చెప్పారు. ఇంకా పప్పా కోసం రూమ్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి అందులో బల్బు పెట్టి ఆన్ చేసి చూపిస్తున్నాం. చూడ్డానికి మాత్రం చాలా బాగుంది, గ్లో కూడా ఎక్కువ వస్తుంది. Thank you for watching. Please consider subscribing.